Welcome to my educational channel. విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం. ఈరోజు లేటెస్ట్ అప్డేట్స్లో ముఖ్యమైనది సపరేట్ ఆర్టికల్ ఒకటి మనకు ఈ వీడియోలో అందిస్తున్నాను. ముఖ్యంగా గ్రూప్ వన్ గురించి తాజా అప్డేటెడ్ సమాచారం ఇది. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోను లైక్ చేయండి. గ్రూప్ వన్ హాల్ టికెట్లలో స్వల్ప మార్పులు. ఏదైతే జూన్ తొమ్మిదిన జరిగే గ్రూప్ వన్ ఎగ్జామినేషన్ సంబంధించి మనకు జూన్ ఫస్ట్ నుంచి హాల్ టికెట్స్ అయితే డౌన్లోడ్ అవుతున్నాయి. చాలామంది అభ్యర్థులు ఇప్పటికే హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకోవడం కూడా జరిగింది. కానీ తాజాగా టీజీపీఎస్సీ కొన్ని వివరాలను అదనంగా హాల్ టికెట్లో చేర్చడం జరిగింది. కాబట్టి సవరించినటువంటి హాల్ టికెట్స్ను అభ్యర్థులు మళ్ళీ డౌన్లోడ్ చేసుకోవాలని ఒక ప్రెస్ నోట్ అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి ఎవరైతే గ్రూప్ వన్కి అపియర్ అవుతున్నటువంటి అభ్యర్థులు తప్పకుండా ఈ అప్డేట్ను ఒకసారి చూడండి. రాష్ట్రంలో ఈ నెల తొమ్మిదిన నిర్వహించనున్న group one prelims పరీక్ష హాల్ టికెట్లలో తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ స్వల్ప మార్పులు చేసింది. కొత్తగా కమ్యూనిటీ అంటే కమ్యూనిటీ సంబంధించి creamy layer, non creamy layer, E W C E W S economically weaker section ఇవి మనకు కొత్తగా యాడ్ చేశారు. వివరాలు పొందుపరిచింది. గత పాత హాల్ టికెట్స్లో ఇవి మీకు ఉండవు. సవరించిన రెక్టిఫై చేసినటువంటి మాడిఫై చేసినటువంటి హాల్ టికెట్స్లో ఈ అభ్యర్థి యొక్క ఈ డీటెయిల్స్ ఉంటాయి అన్నట్టు. ఈ మేరకు ఈ సవరించిన హాల్ టికెట్లను మనకు సోమవారం మధ్యాహ్నం నుంచి అయితే అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. హాల్ టికెట్లలో మార్పుల విషయాన్ని అభ్యర్థులకు అందరికీ కూడా మరి ఎస్ఎంఎస్ ద్వారా కూడా ఫోన్ ద్వారా అంటే ఎస్ఎంఎస్ పంపడం జరిగింది. ఆ ఎగ్జామినేషన్ సెంటరు ఇతర వివరాల్లో మాత్రం ఎలాంటి మార్పులు లేవు. అభ్యర్థులు ఇక్కడ గమనించాలి. హాల్ టికెట్లు ఈ నెల ఒకటో తేదీ మధ్యాహ్నం రెండు గంటల నుంచి టీజీపీఎస్సీ వెబ్సైట్లో అందుబాటులోకి వచ్చాయి. మొదట పొందుపరిచిన హాల్ టికెట్లలో కుల వివరాలు అంటే క్యాస్ట్ వివరాలు ఉన్నప్పటికీ కూడా మనకు creamy layer, non creamy layer వివరాలు లేవు. ఎందుకంటే మెయిన్స్ ఇంటర్వ్యూల వరకు అంటే గ్రూప్ వన్లో ఇంటర్వ్యూ తీసేశారు. సరే, ప్రిలిమినరీ హాల్ టికెట్ కీలకమని దీన్ని తుది నియామకాల వరకు భద్రపరచుకోవాలని టీజీపీఎస్సీ స్పష్టం చేసింది. ఇక్కడ అభ్యర్థులు ఇంకొక విషయం గమనించాలి. మీ హాల్ టికెట్ ఏదైతే ఉందో మీ ఫైనల్ రిక్రూట్మెంట్ వరకు ఈ హాల్ టికెట్ని కంపల్సరీ మీరు భద్రపరచుకోవాలని సూచిస్తున్నారు. గమనించండి, కమ్యూనిటీ వివరాల్లో అదనపు అంశాలు చేర్చినందున అభ్యర్థులందరూ సవరించిన తాజా హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకోవాలని కూడా చెప్తున్నారు. ఇంకా ఇంకొక గమనిక ఏం చేస్తున్నారంటే గత మూడు నెలల్లో తీసుకున్న ఫోటోను మీ హాల్ టికెట్ మీద ఖచ్చితంగా ఫేస్ చేయాలి, లేదంటే అనుమతించమని చెప్తున్నారు. గ్రూప్ వన్ preliminary హాల్ టికెట్పై గత మూడు నెలల్లో తీసుకున్న పాస్పోర్ట్ ఫోటోను అతికించాలని కమిషన్ కార్యదర్శి నవీన్ నికోలస్ ఒక ప్రకటనలో తెలిపారు. గమనించండి, గత మూడు నెలలు తీసుకున్న పాస్పోర్ట్ను అయితే మీరు కంపల్సరీ పే చేయాలి. ఈ విషయాన్ని ఇప్పటికే హాల్ టికెట్పై ముద్రించిన గైడ్లైన్స్లో చెప్పడం జరిగింది. అభ్యర్థులు ఒకసారి చూసుకోవాలని కూడా చెప్తున్నారు. పరీక్షకు వచ్చే ముందుగానే ఫోటో అతికించాలని వివరించారు. హాల్ టికెట్పై అభ్యర్థి సంతకాన్ని ఇన్విజిలేటర్ సమక్షంలోనే చేయాలని చెప్తున్నారు. ఇది కూడా చాలా కీలకమైనటువంటి సూచన అండి. ప్రభుత్వం జారీ చేసినటువంటి పా పాస్పోర్ట్ కానివ్వండి, PAN card, voter I D, Aadhaar card, ప్రభుత్వ ఉద్యోగి గుర్తింపు కార్డు, డ్రైవింగ్ లైసెన్స్ తదితర ఒరిజినల్ గుర్తింపు కార్డుల్లో ఏదైనా ఒకదాన్ని పరీక్షా కేంద్రంలోకి ప్రవేశించే ముందు అక్కడి సిబ్బందికి చూపించాలని కూడా స్పష్టం చేస్తున్నారు. సో ఇది మనకి గ్రూప్ వన్కి సంబంధించి తాజా అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్.